ఇప్పుడైతే మేము రాముని దర్శనం కోసం అయితే వెళ్తున్నాం. హాయ్ గైస్, నిన్నైతే కాశీ నుంచి 2ంటికి ayodhyaకు అయితే చేరడం జరిగింది. అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో, అంటే మెయిన్ టెంపుల్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో రూమ్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు స్నానం చేసి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం గైస్. ఎలా ఉంటుంది అనేసి మీకు కూడా కొంచెం అయితే చూపిస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇలా అయితే మనకు ఇలా బయట అయితే ఉండడం జరుగుతుంది. అంటే బయటనే రూమ్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది ఎక్కువ అయితే అప్డేట్ అయితే కాలేదు ఇంకా ayodhya అండి, ఎందుకంటే ఇన్ని రోజులు ఎక్కువ గొడవలే అవుతుంది ఇక్కడ, గుడికి సంబంధించిన గొడవలు, ముస్లిం హిందూకి సంబంధించిన. ఓకే, సో అందుకోసం అనేసి ఎక్కువ అప్డేట్ అయితే కాలేదు. ఇప్పుడైతే వీడియోని మీరు ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి గైస్.
వెహికల్ అయితే మేము ఇక్కడైతే పార్కింగ్ చేయడం జరిగింది. అండ్ దాని పక్కనే రూమ్ అయితే ఉంది, మీకు అది చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు గైస్, ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదా, అక్కడైతే రూమ్ అయితే ఉంది. అండ్ ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు గైస్, వెహికల్స్ అనేవి ఎలా ఉన్నాయనేసి. అంటే ఇవి ఆటో లాంటివి అన్నమాట. ఇటు ఆటోలు అయితే ఉండవు, ఇవే ఎక్కువైతే ఉంటాయి. ఓకే, చూసుకోవచ్చు. మేమైతే డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం గైస్. 1.5 కిలోమీటర్ వెళ్ళిపోతే మాకైతే మెయిన్ టెంపుల్ అయితే వస్తుందన్నమాట, కొత్తగా కట్టింది. అలా కాకుండా మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్గా అంటే దర్శనం చేయకుండా కొన్ని గుడులు ఉంటాయి కదా చుట్టూ, అంటే వేరే వేరే మన దశరథ్ మహారాజ్ గుడి ఇలాంటివి ఎన్నో గుడులు అయితే ఉన్నాయి. అవన్నీ దర్శనం చేసేసిన తర్వాత ఆఖరికి మేమైతే రాముడి దర్శనం అయితే చేసుకుంటాం. ఓకే, అందుకోసం అనేసి మేమైతే వేరే గుడులు అయితే తిరుగుతున్నాం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు గైస్ ఎంతమంది ఉన్నారండి. అండ్ ఇదైతే దశరథ్ మహారాజ్కి సంబంధించిన మహల్ అన్నమాట. ఓకే, ఇక్కడే రాముడు అయితే జన్మించడం జరిగింది. అంటే దశరథ్ మహారాజ్ అంటే మీకు అందరికి తెలుసు, రాముడి యొక్క తండ్రి అన్నమాట. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు గైస్, ఇతనికైతే కళ్ళు అయితే కనిపించవు, అయినా సరే ఇతను బుక్ అయితే చదువుతున్నాడు గైస్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అంటే స్పర్శ ధర అతను చదువుతాడు అనమాట. ఇంకొక బుక్ ఉంది కదా వైట్ కలర్లో, అక్కడ అచ్చులు అయితే ఉన్నాయి, అంటే చిన్న చిన్న హోల్స్ టైప్లో అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దాని మీద అతను చెయ్యి అయితే పెడతాడు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు గైస్. ఓకే, తన చెయ్యి అయితే ఉంది కదా అటుపక్క. సో ఆ స్పర్శ ధర అతనైతే చదవడం జరుగుతుంది. ఇది నిజమా లేకపోతే అతను ముందే బట్టి పట్టాడనేది నాకైతే తెలీదు. కాకపోతే నేను ముందు కూడా వినడం జరిగింది, ముందు కూడా చూడడం జరిగింది. ఓకే, ఎవరైతే కళ్ళు అయితే కనిపించవో వాళ్ళైతే ఇలా అయితే చదువుతుంటారు. ఆ బుక్ అయితే నిజమే, కళ్ళు కనిపించిన వాళ్ళైతే ఇలానే చదువుతుంటారు. కానీ ఇతను నిజంగానే చదువుతున్నాడా లేకపోతే ముందే బట్టి పట్టాడా, ఇతని ముందే వస్తుందని తెలీదు. ఓకే,
मंगलहारी द्रवहु सुदशरथ अजिर बिहारी।
ఇక్కడ మీరు చూసుకోవచ్చు గైస్, మనకు ఇలా అయితే గుడులు అయితే ఉన్నాయి. ఓకే, ఇవన్నీ చుట్టూ ఉన్న గుడులు అన్నమాట. అంటే వేరే వేరే దేవుళ్ళకు సంబంధించినవి, హనుమాన్ కావచ్చు అండ్ దశరథ్ మహారాజ్ కావచ్చు, విశ్వామిత్ర కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన గుడులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఇవన్నీ అవే అన్నమాట. మెయిన్ గుడికి అయితే మేము ఇంకా వెళ్ళలేదు.
ఓకే గైస్, మీకు ఇక్కడ ayodhyaలో పబ్లిక్ అయితే చూసుకోవచ్చు. మా వాళ్ళు అయితే వెనక షాపింగ్ అయితే చేస్తున్నారు, అది కూడా మీకు అయితే చూపిస్తా. ఓకే, ఇది మెయిన్ మందిర్ అయితే కాదు, హనుమాన్ మందిర్. హనుమాన్ మందిర్కే ఇంత ఎక్కువ మంది జనాభా అయితే ఉన్నారు. ఇంకా మెయిన్ మందిర్కి ఎంతమంది ఉంటారండి మీరైతే ఊహించుకోవచ్చు. ఓకే, ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది కదా. మన సౌత్తో పోల్చుకున్నట్లయితే నార్త్లో ఎండ అయితే బాగానే ఉంటుంది. ఓకే, ఇప్పుడు టైం అయితే 10 అయితే అవుతుంది. బట్ ఒకటింటికి రెండింటికి ఎంత అయితే ఎండ కొడుతుందో దానికన్నా ఎక్కువ అయితే ఇప్పుడు కొడుతుంది గైస్. జస్ట్ ఇప్పుడు టైం చూసుకుంటే 10 మాత్రం అవుతుంది. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం చెమటలతో నిండిపోయింది నా ఫేస్ చూసుకున్నట్లయితే.
రద్దీ అయితే చూసుకోవచ్చు గైస్ ఎంత మంది ఉన్నారండి. ఇది హనుమాన్ కి సంబంధించిన టెంపుల్ అన్నమాట. ఈ రోజు మంగళవారం, అందుకోసం అనేసి ఇంతమంది దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఓకే, ఇక్కడ మీకు ఎండ చూసుకుంటే 40 డిగ్రీస్ కన్నా ఎక్కువ ఉంది గైస్. ఓకే, ఇంత ఎండలో కూడా ఇంతమంది ఉన్నారని క్యూలో మీరు చూసుకోవచ్చు. లస్సీ అయితే తాగుతున్నాయి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ 40 డిగ్రీస్ ఎండ అయితే ఉంది గైస్. ఓకే, ఇది చిన్న విషయం అయితే కాదు, మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు ఎంత ఎండ ఉంటుంది అనేసి 40 డిగ్రీస్ అంటే. ఓకే, అంత ఎండలో చాలా అలసిపోవడం జరిగింది, మొత్తం తిరిగేసినాం. అండ్ అందుకోసం అనేసి ఇక్కడ లస్సీ అయితే తాగుతున్నాం గైస్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఒక్క గ్లాస్కి 50 రూపాయలు అన్నమాట. ఓకే, అండ్ నాకు లస్సీ అంటే చాలా ఇష్టం, అందుకోసం అనేసి నేను లస్సీ తాగుతా. ఓకే, చాలా బాగుంది లస్సీ వచ్చేసరికి. అండ్ పొద్దున్న నుంచి మేమైతే ఏం తినలేదు గైస్, అందుకోసం అనేసి ఇక్కడ పూరీలు అయితే తింటున్నాం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కానీ ఇక్కడ దీన్ని పూరీలు అయితే అన్నారు, ఏమో వేరే పేరు అయితే ఉంది, అదైతే నేను మర్చిపోయినా. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఆలు కూర అండ్ దాంతోపాటు ఒక గ్రీన్ కలర్ ఒక చట్నీ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంది నాకు కూడా తెలీదు. ఓకే, ఫుడ్ గురించి మాట్లాడుకున్నట్లయితే యావరేజ్ గైస్. ఓకే, అంత మంచిగా తెలియదు. మేము రాముడి దర్శనం కోసం వెళ్ళినాం కదా, కానీ మొత్తం తిరిగేసరికి చాలా ఎండ అయితే అయింది గైస్, బాగా అలసిపోయినాం. ఓకే, కొంతమంది అయితే దర్శనం చేసుకున్నారు మా వాళ్ళు, అండ్ కొంతమంది అయితే డైరెక్ట్గా రూమ్కి వచ్చి పడుకోవడం జరిగింది. అంత ఎండ అయితే ఉందన్నమాట. ఓకే, అంటే మొత్తం మీరు అర్థం చేసుకోవచ్చు, మొత్తం చక్కెర వచ్చినట్టు అనిపించింది. అందుకోసం అనేసి ఇంటికైతే వచ్చినాం. అర్థం చేసుకోవచ్చు కదా 40 డిగ్రీస్ ఎండ అంటే. అందుకోసం అనేసి మేము 3-4 గంటలకి దర్శనం కోసం వెళ్ళడం జరిగింది.
ఓకే గైస్, ఇప్పుడైతే మేము రాముని దర్శనం కోసం అయితే వెళ్తున్నాం. మా వాళ్ళందరూ అయితే మధ్యాహ్నమే తీసుకున్నారు. కాకపోతే మధ్యాహ్నం చాలా ఎండ అయితే ఉంది గైస్. మేము మొత్తం తిరిగేసరికి మా ఎనర్జీ మొత్తం లాస్ అవ్వడం జరిగింది. అందుకోసం అనేసి మేమైతే ఇప్పుడైతే వెళ్తున్నాం. ఓకే, అండ్ నేను ఎంతవరకు వీడియో చేస్తానో అంతవరకు అయితే చేస్తాను, ఎందుకంటే మొబైల్ అనేది లోపల అలో అయితే ఉండదు, మీ అందరికీ ఆల్రెడీ తెలుసు అనుకుంటున్నా. ఓకే, అందుకోసం అనేసి నేనైతే లోపల వరకు అయితే తీసుకెళ్ళను, మొబైల్ అయితే బయట పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి నేను ఎంతవరకు తీస్తాను వీడియో అంతవరకు అయితే నేను చేస్తాను అనమాట. ఓకే, అండ్ ఇక్కడ మీరు నా అవుట్ఫిట్ అయితే చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టు నేనైతే వేసుకోవడం జరిగింది.
ఇప్పుడు రూమ్ నుంచి చూసుకుంటే 1.5 కిలోమీటర్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది గాయ్స్. ఓకే, 1.5 కిలోమీటర్ వెళ్ళేసిన తర్వాత మనకైతే గుడి అయితే వస్తుంది. అక్కడ వెళ్ళేసిన తర్వాత మీకు అయితే చూపిస్తాను ఎలా ఉంటుందనేసి. అండ్ మేము ఇద్దరం ఉన్నాం, మా ముందైతే ఒకరు వెళ్తున్నారు, అతను అండ్ నేను ఇద్దరం కలిసి దర్శనం అయితే చేస్తాం. ఓకే, ఇటైతే మీరు చూసుకోవచ్చు కదా, మనకు ఈ రకంగా ఉందన్నమాట. మేమైతే కొంచెం బయటనే రూమ్ అయితే తీసుకోవడం జరిగింది, అంటే మనకు రూమ్లో అయితే ఖాళీ లేవు కాబట్టి. ఓకే, మొత్తం ఇప్పుడు కూడా చెమట అయితే బాగా కొడుతుంది గాయ్స్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు.
వెళ్ళే ముందు సోడా అయితే తాగుతున్నాం, ఎందుకంటే ఇప్పుడే రూమ్ నుంచి ఇక్కడ వరకు రావడం జరిగింది. ఇక్కడ వరకు వచ్చేంత వరకే చాలా ఎక్కువ అయితే అనిపించింది ఎండ వచ్చేసరికి. ఓకే, తట్టుకోలేకపోతున్నా, అందుకోసం అనేసి సోడా అయితే తాగుతున్నాం గాయస్. ఓకే, ఇప్పుడు టైం వచ్చేసరికి 4 అయితే అవుతుంది, అయినా సరే ఎండ అయితే వదలట్లేదు, అంటే తక్కువ అవుతుంది కదా టైం అయ్యేసరికి, అయినా సరే ఇక్కడ అయితే ఎండ అయితే తగ్గట్లేదు గాయస్, అందుకోసం అనేసి ఇది తాగుతున్నాం. అండ్ తాగుతూ ఉన్నప్పుడు ఒకడు వచ్చేసి బొట్టు అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇలా అయితే బొట్టు అయితే పెట్టాడు. ఒక బొట్టుకి 10 రూపాయలు అయితే తీసుకుంటున్నాడు. సో సర్లే అని ఒక్కడైతే బొట్టు అయితే పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, శ్రీరామ్ అని రాసి అయితే ఉంది. శ్రీరామ్ అని రాసి అయితే ఉంది. రాముడు ఎలాంటి బొట్టు పెట్టుకునేవాడో అలాంటి బొట్టు అయితే లేదన్నమాట. Okay, normal. And ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది మనకు ఎంట్రీ అన్నమాట. మెయిన్ రోడ్ నుంచి టెంపుల్కి వెళ్ళే రోడ్ అన్నమాట, అంటే ఎంట్రీ. ఓకే
ఓకే గైస్, ఇప్పుడైతే మేము ఎంట్రీ అయితే అవ్వబోతున్నాం. సో కొంచెం దూరం వెళ్ళేసిన తర్వాత మొబైల్ అయితే అలో అయితే ఉండదు, మొబైల్ పెట్టేసిన తర్వాత లోపల అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే, బొట్టు అయితే చూసుకోవచ్చు, శ్రీరామ్ అని రాసి అయితే ఉంది. ఓకే, ఎప్పుడైతే లోపల వెళ్ళేద్దాం.
ఇక్కడైతే మనం మొత్తం వస్తువులు అయితే పెట్టాల్సి ఉంటుంది. మన బ్యాగ్ కావచ్చు, మన బట్టలు కావచ్చు, అంటే మొత్తం సెల్, పెన్ ఏదైనా సరే ఒక చిన్న వస్తువు కూడా మనమైతే గుడి లోపల తీసుకువెళ్ళకూడదు గైస్. ఓకే, అంత సెక్యూర్ అవుతుంది అన్నమాట ఇక్కడ. ఇంకా మీరు చూసుకోవచ్చు, మనకు ఒక డబ్బా అయితే ఇస్తారు. ఆ డబ్బాలో మన వస్తువు పెట్టేసి చాపు పెట్టాల్సి ఉంటుంది. ఆ చాపు కూడా మనకైతే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మనం ఇక్కడే రావాల్సి ఉంటుంది తీయడానికి. ఓకే, అండ్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మీకైతే ఏమైతే చూపించలేదు, ఎందుకంటే మనకు మొబైల్ అయితే లోపల అలో అయితే ఉండదు.
ఇప్పుడు ayodhya లో దర్శనం అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఎక్కువ టైం అయితే అస్సలు పడలేదు గైస్. మా వాళ్ళైతే మధ్యాహ్నం వెళ్ళిండ్రు, వాళ్ళకైతే 2 గంటల సమయం అయితే పడింది. 2 గంటలు అనేది చాలా తక్కువ అయినప్పటికీ మేము ఇప్పుడు వెళ్ళినాం, మాకైతే 10 నిమిషాలు కూడా పడలేదు. మీరు చూసుకోవచ్చు, ఎండ అనేది అస్సలు లేదు మొత్తం. ఓకే, సూర్యుడు అనేవాడు వెళ్ళిపోయాడు, అయినా సరే మనకైతే చెమటలు అయితే బాగున్నాయి గైస్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు రుద్రాక్ష అండ్ చేతికి కూడా ఉంది. ఓకే, సో పెట్స్ అయితే నేను ఎప్పుడైనా క్యారీ చేస్తుంటాను. ఓకే గైస్, కంటిన్యూగా అయితే చూడండి.
మీరైతే గుడిని చూడాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు అన్నమాట. ayodhya వెళ్ళి చూడొచ్చు, లేకపోతే మీకు వీడియోస్ కూడా కనిపిస్తాయి యూట్యూబ్లో. ఓకే, కానీ మేమైతే అంటే మనమైతే వెళ్ళి వీడియో అయితే తీయరాదన్నమాట గుడి లోపల. ఓకే, మీరు ఇదే గుడి కాకుండా మీరు ఇటు మీ వైపు ఎక్కడైతే గుడులు ఉంటాయో మెయిన్ మెయిన్ గుడులు అక్కడ వెళ్ళి కూడా మీరు చూసుకోవచ్చు. మీకైతే వీడియో తీయడానికి ఛాన్స్ అయితే ఉండదు, వీడియో కానీ ఫోటో కానీ. ఓకే, అందుకోసం అనేసి నేనైతే వీడియో అయితే చేయలేకపోయినా, ఫోటో కూడా తీయలేదు లోపల. ఓకే, ఒక చిన్న గ్రామం అంతా మొత్తం విస్తరించి అయితే ఉంది గుడి వచ్చేసరికి. అంటే గుడి కాకుండా మొత్తం అన్నమాట, వెళ్ళడానికి రావడానికి క్యూ కట్టడానికి ఇదంతా మొత్తం ప్లేస్ వచ్చేసరికి ఒక చిన్న గ్రామం టైప్ అయితే ఉంది. ఓకే, మొత్తం అన్నమాట అక్కడ ఫోన్లు పెట్టడానికి, చెప్పులు పెట్టడానికి ఇలా మొత్తం ప్లేస్ అయితే ఉంది గాయ్స్. ఓకే, మీకు లోపల నీళ్లు దొరుకుతుంది, ఫిల్టర్ వాటర్ దొరుకుతుంది, అండ్ మెడికల్కి సంబంధించిన వస్తువులు ఉంటాయి కదా ఏమైనా అయితే మనకు అవన్నీ కూడా దొరుకుతాయి. అండ్ మనకు పూలు అవన్నీ దొరుకుతాయి, పూజకు సంబంధించిన సామాన్ మొత్తం అయితే మనకు లోపలే దొరకడం జరుగుతుంది గాయ్స్. ఓకే, అందుకోసం అనేసి మీరైతే ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం అయితే లేదు ఇక్కడ నుంచి అండ్ అక్కడ నుంచి కూడా. ఓకే, మీకు గుళ్ళోపనే మొత్తం అయితే దొరకడం జరుగుతుంది. సో ఇదన్నమాట మన వీడియో గాయ్స్, మీకు అయితే నచ్చింది అనుకుంటున్నా. అండ్ ఇక్కడ నుంచి మేమైతే ప్రయాగ్రాజ్కి అయితే వెళ్తున్నాం, త్రివేణి సంగం. ఓకే, అక్కడ మనకు మూడు నదులు అయితే కలుస్తాయి, సరస్వతి, గంగా అండ్ యమున. అక్కడైతే వెళ్తున్నాం. అక్కడ కూడా వ్లాగ్ అయితే మీకు అయితే వస్తుంది, వెయిట్ అయితే చేయండి గైస్. ఓకే, వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ కొత్త వాళ్ళు చూసిన సబ్స్క్రైబ్ కూడా చేయండి గైస్. Okay, bye.
జై శ్రీరామ్.